నమస్తే, నేను మీ సతీష్. ఈయన చాలామందికి తెలిసే ఉంటాడు, సాయి ఈయన పేరు, జర్నలిస్ట్ సాయి అని చెప్పి ఒక యూట్యూబ్ ఛానల్ని పెట్టుకుని రన్ చేసుకుంటా ఉన్నటువంటి వ్యక్తి. అయితే ఇతని పైన తాజాగా ఏదైతే మైనార్టీ ప్రతినిధి అయినటువంటి ఫారూక్ షిబ్లీ గారు ఆయన ఒక పోలీస్ కంప్లైంట్ కూడా, అంటే పోలీసులకు ఫిర్యాదు కూడా చేశారు. మరి ఏమిటి ఈయన మీద పోలీసు ఫిర్యాదు చేయాల్సినంత పరిస్థితి ఎందుకు వచ్చింది, దేనికి ఈయన మీద ఫిర్యాదు చేశారు అనేటువంటి చర్చలోకి వెళ్లే ముందు జర్నలిస్ట్ సాయి అసలు నిజ స్వరూపం ఏంటి అనేటువంటిది కూడా ఒక్క 2 నిమిషాలు చర్చించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఏదైతే ఈ జర్నలిస్ట్ సాయిగా పిలువబడేటువంటి ఈ వ్యక్తి తన జర్నలిజం ప్రయాణం అనేటువంటిది TV9 సంస్థతోటి ప్రారంభించాడు. TV9లో కూడా ఒక స్ట్రింగర్గా తన ప్రయాణాన్ని అయితే ప్రారంభించాడు. ఆయన స్ట్రింగర్ అంటే ఓ నియోజకవర్గానికి ఒక కంట్రిబ్యూటర్ ఉంటారు కదా, అట్లాగంటే ఒక నియోజకవర్గానికి ఆ ఛానల్ తరఫున ఎలాంటి జీతం కూడా లేనటువంటి ఒక ప్రతినిధి అంతే. అక్కడ స్థానికంగా ఉండేటువంటి ఒక వార్తల్ని ఆ ఛానల్ ప్రతినిధులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి అందజేసేటువంటి ఒక కంట్రిబ్యూటర్ అంతే. ఆ కంట్రిబ్యూటర్గా తన ప్రయాణాన్ని ప్రారంభించినటువంటి ఈ సాయి కొంచెం ఎదిగి ఒక రిపోర్టర్ స్థాయికి వచ్చాడు. ఆ రిపోర్టర్ స్థాయి నుంచి రీజనల్ కోఆర్డినేటర్ స్థాయికి కూడా వచ్చాడు. అయితే ఈయన మొదట విజయవాడలో చేస్తున్నటువంటి సమయంలో ఈయన పైన పెద్ద ఎత్తున అవినీతి ఆరోపణలు రావటం, ఎక్కడికక్కడ వసూలీలు, జర్నలిస్టుని అని చెప్పుకుని వసూలీలు చేస్తూ ఉన్నాడు అని చెప్పి ఈయన పైన అనేక ఆరోపణలు కూడా వచ్చినటువంటి పరిస్థితి. దీంతో ఆయన పైన వస్తున్నటువంటి ఈ ఆరోపణలతోటి TV9 యాజమాన్యం ఆ రోజున ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆయన అక్కడి నుంచి తీసి తిరుపతి ట్రాన్స్ఫర్ చేశారు. తిరుపతిలో కూడా అదే రకంగా ఈయన చేస్తున్నటువంటి వసూళ్ల బాగోతాలు, ఈ ఏదైతే కనుక వసూలీ కార్యక్రమం ఉందో అదే ఆరోపణలు రావడంతో మళ్ళీ అక్కడి నుంచి కూడా ట్రాన్స్ఫర్ చేస్తే విశాఖపట్నం వెళ్ళి పడ్డాడు. విశాఖపట్నంలో మరి ఇంకా అక్కడ పెరిగిపోయింది, హద్దులు దాటిపోయి పెచ్చులు మీరిపోయి శృతి మించి వసూలు చేస్తూ ఉన్నాడు అన్నటువంటి ఆరోపణలు రావడంతో ఒకే వ్యక్తి పైన ఇన్నిసార్లు ఫిర్యాదులు వస్తూ ఉంటే, ఇన్ని ఆరోపణలు వస్తూ ఉంటే ఏ సంస్థ కూడా చూస్తూ ఊరుకోదు కదా. అందుకని చెప్పి TV9 యాజమాన్యం ఈయన్ని ఉద్యోగంలోంచి తీసేస్తే అప్పుడు రాజకీయంగా కొంచెం ప్రముఖంగా ఉన్నటువంటి వ్యక్తుల కాళ్ల వేళ్లబడి ఈయన జెమినీ న్యూస్ అనేటువంటి సంస్థలో ఉద్యోగాన్ని అయితే కనుక సంపాదించుకున్నారు. ఇక అక్కడ కూడా కొంతకాలం అయిన తర్వాత ఈయన వ్యవహార శైలి, ఈయన ప్రవర్తన అవి నచ్చక అక్కడ ఈయన చేసినటువంటి అనేక అంశాలు నేను కూడా దగ్గరగా ఉండి చూసినటువంటి వ్యక్తిని కాబట్టి నేను అంత స్పష్టంగా చెప్పగలుగుతున్నా. ఈయన చేసేటువంటి కార్యక్రమాలు నచ్చక అక్కడ యాజమాన్యం కూడా ఆయన్ని తీసేస్తే ఆ తర్వాత విజయవాడ ఏదైతే రాష్ట్ర విభజన జరిగిన తర్వాత విజయవాడ వెళ్ళిపోయి అక్కడ AP 24x7 అని కొత్తగా వచ్చినటువంటి ఒక ఛానల్లో, ఆ ఛానల్లో చేరారు. అక్కడ చేరిన తర్వాత అక్కడ కూడా ఆయన ప్రవర్తన నచ్చక ఆ ఛానల్ యాజమాన్యం కూడా ఈయన్ని ఉద్యోగంలోంచి తీసేస్తే మళ్ళీ హైదరాబాద్ వచ్చి ఇక్కడ ప్రైమ్ 9 అనేటువంటి ఒక ఛానల్లో మళ్ళీ అదే రీతిలో ఏదైతే గనక నిత్యం ఆయన పైన ఏవైతే ఆరోపణలు వస్తున్నాయో ఆ ఆరోపణలు కానీ, ఆయన వ్యవహార శైలిలో కూడా ఎలాంటి మార్పు లేక, ఆయన ప్రవర్తన నచ్చక ఆ ఛానల్ యాజమాన్యం కూడా ఈయన్ని తీసేసింది. ఒకటి కాదు రెండు కాదు ఇన్ని ఛానల్స్లో తీసేస్తా ఉంటే ఇంకెక్కడా కూడా ఆయనకు ఉద్యోగం దొరకదు కదా. ఎందుకు తీసేస్తున్నారు నిన్ను? నీ ప్రవర్తన బాగున్నా, నీ పనితీరు బాగున్నా, నువ్వు వ్యవహరించేటువంటి శైలి బాగున్నా ఏ ఛానల్ కూడా ఒక మంచి ఎంప్లాయీని పోగొట్టుకోదు కదా. అలాంటిది నిన్ను ఒకటి కాదు రెండు కాదు ఇన్ని ఛానల్స్లో వరుసగా పీకేస్తున్నారు అంటే ఇంకెక్కడికైనా వెళ్ళాలంటే ముందు మనకి ముఖం చెల్లదు, ఒకవేళ వెళ్ళిన అవకాశాలు అనేటువంటివి దొరకవు కదా. అలాగే ఈయనకి ఎక్కడా అవకాశం దొరకదు అనేటువంటి నిర్ణయానికి ఈయనే వచ్చి జర్నలిస్ట్ సాయి అని చెప్పేసి అని ఒక ఛానల్ని అయితే పెట్టుకున్నాడు. ఆ ఛానల్ని పెట్టుకుని కూడా ఏమిటి అంటే ముందు ఆ ఛానల్కి ఒక గుర్తింపు వచ్చే వరకు, అంటే ప్రజల్లోకి ఆ ఛానల్ వెళ్ళే వరకు ఏవి పడితే అవి వీడియోలు చేసుకుంటూ వచ్చాడు. ప్రధానంగా ఈయన ఆలోచన కూడా ఎట్లా ఉంటుంది అంటే తనకి తానే ఒక పెద్ద మేధావిని, ఏ అంశం పైనైనా కూడా తాను విశ్లేషణ చేయగలను, తాను చేసినటువంటి విశ్లేషణే వాస్తవం అని చెప్పి జనాలు కూడా నమ్ముతారు అనేటువంటి ఒక ఓవర్ కాన్ఫిడెన్స్లో ఉంటాడు ఈ జర్నలిస్ట్ సాయి అనేటువంటి వ్యక్తి. ఎందుకంటే ఏదైనా అంశాన్ని మనం విశ్లేషించేటప్పుడు వాస్తవాలు ఏమిటి, వాస్తవానికి దగ్గరగా ఉంటుందా లేదా మనం చెప్పేది అనేటువంటిది ఒకటికి రెండు సార్లు ఆలోచన చేసుకుని ఏదైనా కూడా విశ్లేషణ చేయాలి. కానీ ఈ జర్నలిస్ట్ సాయి మాత్రం నోటికొచ్చింది మాట్లాడేసేయాలి. ఏది మాట్లాడినా మనవి చూడడానికి గొర్రెల మందలాగా జనాలు ఉన్నారు కదా యూట్యూబ్ చూసేవాళ్ళు, వాళ్ళు చూస్తారులే అని చెప్పి ఏదైనా వాగేయచ్చు అని అనుకుని మాట్లాడేటువంటి వ్యక్తిత్వం ఈయనది. ఆ మనస్తత్వం కూడా అలాగే ఉంటుంది. ఈ నేనేది మాట్లాడితే అదే వాస్తవం, అంటే తాను పట్టిన కుందేలుకి మూడే కాళ్ళు అని చెప్పి ఇప్పుడు జర్నలిస్ట్ సాయి చెప్తే జనాలందరూ కూడా అవును, ఆహా జర్నలిస్ట్ సాయి చెప్పాడంటే కుందేలుకి మూడే కాళ్ళు ఉంటాయేమో, వాస్తవమేమోలే అని చెప్పేసి అందరూ అదే మాట ఒప్పుకోవాలి. ఇది ఈయన వ్యవహరించేటువంటి తీరు. అలాగే ఆ ఛానల్ ద్వారా కూడా ఆయన ఆశించింది ఏమిటి అంటే ఏ పార్టీ అయితే అధికారంలో ఉంటుందో ఆ పార్టీకి చెందినటువంటి నాయకుల నుంచి కానీ, లేదంటే కనుక ఆ పార్టీ ద్వారా కానీ ఏదో ఒక రకంగా ఏమైనా మనకి లబ్ధి చేకూరకపోతుందా, ఎంతో ఒక విధంగా మనము ఆర్థికంగా బలపడకపోతామా, ఏదో ఒక లబ్ధి చేకూర్చుకునే దిశగా మనం ఆ ఛానల్ని తీసుకెళ్ళాలి అని చెప్పి భావించి ఆ ఛానల్ని పెట్టాడు. ఆ ఛానల్ని పెట్టినా కూడా ఆనాడు ఏదైతే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉందో అప్పుడు ఈయన అనుకున్నదైతే గనక జరిగినటువంటి పరిస్థితి లేదు. దీంతో వైసీపీ వైపు ఈయన చూస్తూ వెళ్ళాడు. వైసీపీ వైపు చూస్తున్నటువంటి క్రమంలో వాళ్ళకు కూడా వైసీపీ కూడా ఏం చేస్తుంది, వాస్తవాలు ఎప్పుడూ చెప్పదు కదా, అన్ని విష ప్రచారాలు, బురద జల్లడాలు, తప్పుడు ప్రచారాలే వైసీపీలో కూడా ఉంటాయి తప్పితే వాళ్ళు ఎప్పుడూ వాస్తవాలు మాట్లాడరు. మరి వాళ్ళంతా కూడా ఇలాంటి వ్యక్తుల గురించి, ఇలాంటి పెయిడ్ ఆర్టిస్టుల గురించి ఎదురు చూస్తూ ఉంటారు. ఈ క్రమంలో జర్నలిస్ట్ సాయి కూడా వాళ్ళకి దొరకడంతో జర్నలిస్ట్ సాయిని కాస్త ఎంకరేజ్ చేశారు. ఆ ఎంకరేజ్ చేసిన క్రమంలో 2019లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఆ అధికారంలోకి వచ్చిన నాటి నుంచి కూడా జర్నలిస్ట్ సాయి 2019 నుంచి 2024 వరకు ఆయన చేసిన వీడియోలు కానీ, ఆయన ప్రస్తావించినటువంటి అంశాలు కానీ చూస్తే అచ్చంగా మీకు వైసీపీ సోషల్ మీడియాలో ఏదైతే ప్రచారం జరుగుతుందో జర్నలిస్ట్ సాయి కూడా అవే మాట్లాడతాడు, ఇంకేముండవు. ఏది రాష్ట్రంలో మంచి జరిగినా చెడు జరిగినా, మంచి జరిగితేనేమో జగన్మోహన్ రెడ్డి గొప్పతనం, చెడు జరిగితేనేమో ప్రతిపక్షంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ తప్పు అన్నట్లుగా ఈయన చెప్పేటువంటి వీడియోలు కూడా ఉంటాయి. రాష్ట్రానికి ఏదైనా అన్యాయం జరిగింది అంటే అది అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున జగన్మోహన్ రెడ్డి అసమర్థత వల్లనో కాదు, అది కేవలం ప్రతిపక్షంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ తరఫున అని చెప్తాడు ఈ మేధావి. ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు ఏం చేయగలుగుతారు? ఏదైనా కూడా మంచి జరిగినా చెడు జరిగినా అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళ వల్ల కదా జరిగేది. ఆ మాత్రం అవగాహన కూడా లేనట్లుగా ప్రతిపక్షాల మీదే విమర్శలు చేసుకుంటూ వచ్చాడు. అయితే ఈ క్రమంలో గట్టిగానే ఆ పేటీఎం బ్యాచ్, వైసీపీలో పేటీఎం బ్యాచ్ ఎలా అయితే ఉంటుందో ఈయన కూడా ఆ పేటీఎం బ్యాచ్లో మెంబర్ అనేటువంటి పేరు తెచ్చుకున్నాడు. దీంతో అటు తెలుగుదేశం కానీ జనసేన కానీ, ఎందుకంటే నిత్యం వాళ్ళ మీదే కదా ఈయన విమర్శలు చేస్తూ ఆరోపణలు చేస్తూ ఈయన కూడా వీడియోలు చేసింది. దీంతో ఆ పార్టీ శ్రేణులు కూడా, ముఖ్యంగా పార్టీ కార్యకర్తలు కూడా ఈయన్ని జర్నలిస్ట్ సాయి అని కాకుండా కసాయి అని చెప్పి ముద్దు పేరు పెట్టుకుని ఈయన్ని పిలుచుకుంటా ఉన్నారు. అయితే ఈ కసాయి మీద తాజాగా ఏదైతే ఒక ఫిర్యాదు నమోదైంది, కారణం ఏమిటి అనేటువంటి చూస్తే ఈయన ఒక వీడియోని చేశాడు యూట్యూబ్లో. ఒక 2 రోజుల క్రితం ఒక వీడియోని చేశాడు. ఆ వీడియో కూడా ఏమిటంటే, ఇదిగోండి ఇక్కడ చూస్తున్నాం కదా, 2 రోజుల క్రితం ఈ వీడియోని అయితే చేశాడు. ఒక్కసారి ఆ వీడియోని కూడా చూద్దాం.
మాట్లాడటానికి వినడానికి కూడా ఒళ్ళు గగురు పొడిచేటటువంటి అంశం ఇది. మనం పాప్కార్న్లు ఎక్కడ పడితే అక్కడ తింటుంటాం. తాజాగా బెంగళూరులో ఒక ఉదంతం చోటు చేసుకుంది. పోలీసులు ఒక పాప్కార్న్ అమ్మేటటువంటి వ్యక్తిని అరెస్ట్ చేశారు. ఏంటంటే పాప్కార్న్ తింటున్నటువంటి వాళ్ళకి అందులో టాయిలెట్ స్మెల్ లాగా వచ్చింది. అదేమన్నా పక్కన ఏమన్నా టాయిలెట్లు ఉంటే ఆ పక్కన ఏమన్నా అమ్ముతుంటే అట్లాగ వస్తుంది అనుకుని చూశారు. చుట్టుపక్కలంతా పరిశుభ్రంగానే ఏంటిది అని చెప్పి జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే పాప్కార్న్లోనే టాయిలెట్ స్మెల్ వస్తుంది. ఏంటిది అని చెప్పేసి వాళ్ళు జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే సలీం అనేటువంటి వ్యక్తి తను టాయిలెట్ని తీసుకొచ్చి పోస్తున్నాడు దాంట్లో పాప్కార్న్. ఆ విషయాన్ని గమనించి పోలీసులకి ఇన్ఫార్మ్ చేస్తే పోలీసులు వచ్చి అరెస్ట్ చేశారు. ఎందుకయ్యా ఇట్లా చేస్తున్నావు అంటే సాల్ట్ ఎంత వేసినా చాలట్లేదు, అదే టాయిలెట్ సాల్ట్ అయితే గనక టాయిలెట్లు అయితే గనక బాగానే ఉందంటున్నారు అని చెప్పుకొచ్చాడు. ఇప్పుడు అతను అరెస్ట్ చేశారు. వినడానికి ఎంత అసహ్యకరంగా ఉంటుందో ఆలోచించండి ఇట్లాంటి ఇష్యూస్.
ఇది ఈ వ్యక్తి మాట్లాడింది. ఇది ఎప్పుడు మాట్లాడాడు అనేటువంటిది కూడా చూస్తే ఇదిగోండి ఇక్కడ చూస్తున్నాం కదా, జూన్ 24, 2024 సంవత్సరం, అంటే కరెక్ట్గా 2 రోజుల క్రితం ఈ వీడియోని చేశాడు. ఇలాంటి వీడియోలు కూడా దేనికి అంటే వ్యూస్ కోసం, ఈ వ్యూస్ రావడం కోసం అని చెప్పేసి ఇట్లాంటి వీడియోలు చేస్తూ ఉంటాడు. ఈయన చెప్తుంది ఏమిటి, బెంగళూరులో సలీం అనేటువంటి వ్యక్తి పాప్కార్న్లో యూరిన్ కలిపి చేస్తున్నాడు అని చెప్పి. ఇక్కడ చెప్పాలనుకుంటుంది ఏమిటి అంటే 2 కులాల మధ్యన 2 మతాల మధ్యన చిచ్చు పెట్టేలాగా లేదు ఇలాంటి వీడియోలు చేయడం అనేటువంటిది. అయితే అందులో కూడా వాస్తవం ఉందా? పోనీ ఇంత మేధావి కదా ఈ జర్నలిస్ట్ సాయి, తనను తాను మేధావిని అని చెప్పుకుంటాడు కదా, మరి ఈ మేధావి ఎంత మేధస్సును ఉపయోగించాడు అక్కడ అని చూస్తే ఆ వీడియో ఏమిటా అని చెప్పి దాన్ని కూడా చూశాను నేను. ఏమిటి అని చూస్తే అసలు వాస్తవం బయటపడింది. ఆయన చెప్పినటువంటి వీడియో ఇది. అది కూడా దేన్ని చూసి చెప్తున్నాడు అంటే TV9 ఛానల్ని చూసి చదివాడు. TV9 ఛానల్లో వచ్చినటువంటి వార్తని చూసి దాన్ని ఆ జర్నలిస్ట్ సాయి చెప్పాడు. అయితే వాస్తవంగా ఆ వీడియో ఎప్పటిది అని చూస్తే 2022 సంవత్సరంలో ఈ వీడియో ఒకటి అప్పట్లోనే సోషల్ మీడియాలో వైరల్గా మారింది. దీన్ని ఏమిటా అని చెప్పి ఏదైతే లాజికల్లీ ఫ్యాక్ట్స్ అని చెప్పి ఫ్యాక్ట్ చెక్ ఉంటుందో, ఫ్యాక్ట్ చెక్లో ఇందులో వాస్తవం ఉందా లేదా అనేటువంటిది లోపలికి వెళ్ళి చూస్తే దీన్ని 2023 జులై నెలలోనే అప్పట్లో పోలీసులు దీన్ని కూడా కన్ఫర్మ్ చేశారు. ఇదేమిటి అంటే ఇది ఒక old video from Bengaluru was share to claim that a Muslim man used urine to make popcorn. The police has confirm that that claim is false. అంటే ఏదైతే ఈ వార్త ఉందో ఇది 2023లోనే ఫ్యాక్ట్ చెక్ అనేటువంటి వాళ్ళు ఇది వాస్తవం కాదు, ఇది ఎప్పుడో 2022 నాటి వీడియో అని చెప్పి 2023 జూన్లోనో జూలైలోనో వాళ్ళు కన్ఫర్మ్ చేశారు. అప్పుడుది అంటే 2 ఏళ్ల క్రితం 3 ఏళ్ల క్రితం నాటి వీడియోలు తీసుకుని వచ్చి ఇప్పుడు దాన్ని సలీం అనేటువంటి వ్యక్తి బెంగళూరులో పాప్కార్న్లో యూరిన్ కలిపి పాప్కార్న్ చేస్తున్నాడు అని చెప్పేసి అని ఆ జర్నలిస్ట్ సాయి చెప్తా ఉన్నాడు. అసలు వాస్తవాలు ఏమిటనేటువంటివి కూడా తెలుసుకోకుండా తనని తాను ఒక పెద్ద మేధావిలాగా, తనని తాను ఒక పెద్ద విశ్లేషకుల్లాగా ఈ జర్నలిస్ట్ సాయి చేసే వీడియోలతో ఏమిటి అంటే ఈ రోజున చూడండి, అంటే ముస్లింల మీద ఒక చెడు అభిప్రాయం రావాలి, ముస్లింలు అంటే మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇలాంటి పనులు కూడా చేస్తూ ఉంటారా, ఇలాంటి నీచ పనులు చేస్తూ ఉంటారా, రేపొద్దుట వాళ్ళ దగ్గర మనము ఏమైనా కొనాలి అంటే ఆలోచించుకోవాలా అని చెప్పి ప్రజలకి మెదళ్లలో మొత్తం విషం నింపటం అన్నమాట. అరే రెండు కులాలు రెండు మతాల మధ్యన చిచ్చు పెట్టేటువంటి కార్యక్రమం కాదా ఇది? అరే ముస్లింలు వాళ్ళలో ఉండేటువంటి పేదలు కూడా, మైనార్టీల్లో ఉండేటువంటి పేదవాళ్ళు పాప్కార్న్లు కానీ ఎన్నో వ్యాపారాలు చేసుకుంటూ ఉంటారు. అలాంటి వ్యాపారస్తుల కడుపు కొట్టేటువంటి చర్య కాదా ఇది? ఇలాంటివి చేస్తాను, మళ్ళీ నేను ఒక మేధావిని, నేను ఒక జర్నలిస్ట్ని, నా అంత అపర జ్ఞాని ఇంకొకటి ప్రపంచంలో లేడు అన్నట్టుగా వీడియోలు చేసి వదులుతూ ఉంటే ఇలాంటి వ్యక్తుల్ని ఏం చేయాలి? ఈ రోజున పోలీస్ కంప్లైంట్ పెట్టడమే కాదు, రోడ్డు మీద ఎక్కడ కనిపిస్తే అక్కడ కాండ్రించి ఉమ్మేయాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే ఒక నిరుపేద కుటుంబాలకు చెందినటువంటి వాళ్ళు మైనార్టీలో ముస్లింల్లో కూడా వాళ్ళు వ్యాపారాలు చేసుకుంటూ ఉంటారు, వాళ్ళు ఎంతో చక్కగా చేసుకుంటూ ఉంటారు. ఇంకా చెప్పాలి అంటే ఒకప్పుడు హైదరాబాద్కి వెళ్తే ఓల్డ్ సిటీలో ఎంత ఇదిగా ఉండేది, ఆటోలు నడిపేటువంటి వాళ్ళు ఎంత గౌరవంగా చూస్తూ ఉంటారు. ముస్లింలు అనేటువంటి వాళ్ళు అవతల వాళ్ళకి ఎలాంటి మర్యాదనిచ్చి ఎలాగ వాళ్ళు మర్యాద తీసుకుంటారు. ఇవన్నీ కూడా కాకుండా అలాంటివేవి చెప్పకుండా యూరిన్ తోటి పాప్కార్న్ చేస్తున్నారు, లేకపోతే ఇంకో దాంతో ఇంకోటి ఏదో చేస్తున్నారు. అవి కూడా ఎప్పుడో పాత వీడియోలు ఏ సందర్భంలో దేనికి వచ్చినాయో కూడా తెలుసుకోకుండా తప్పుడు వీడియోలు అన్నీ TV9 ఛానల్లో వేసేవే తప్పుడు వార్తలు. ఆ TV9 Rajinikanth ఉన్నాడు, ఆ TV9లో వచ్చే తప్పుడు వార్తల్ని పట్టుకుని ఈ జర్నలిస్ట్ సాయి కూడా అవే వార్తల్ని ఈ రోజున ప్రచారం చేస్తూ ఉన్నాడు. దేనికోసం అంటే 4 వ్యూస్ వస్తే 4 రూపాయలు యూట్యూబ్ నుంచి వస్తాయి కదా, ఇప్పుడు బయటకు వెళ్తే మనకు ఎక్కడ ఉద్యోగం దొరకదు కదా, ఎవడు మనకు ఉద్యోగం ఇచ్చే పరిస్థితుల్లో కూడా లేరు కదా అని చెప్పి మళ్ళీ విషం నింపాలి ప్రజల మెదళ్లలో, వాళ్ళని తప్పుదోవ పట్టించాలి, మనం చేసేటువంటి వీడియో చూస్తే జనాలు నమ్మేస్తారు కదా అని చెప్పి ఈ రకమైనటువంటి తప్పుడు వీడియోలు అయితే చేస్తూ ఉన్నారు. ఇలాంటి వీడియోలు చేస్తూ ఉన్నందుకే ఆ జర్నలిస్ట్ సాయి అనేటువంటి వ్యక్తి పైన ఫారూక్ షిబ్లీ అనేటువంటి మైనార్టీ ప్రతినిధి ఆయన అయితే కనుక పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఖచ్చితంగా ఇలాంటి వార్తలు చేసేటువంటి జర్నలిస్ట్ సాయిని వీళ్ళంతా కూడా ఏమిటి అంటే సమాజంలో ఒక చీడ పురుగులు అంటాం కదా, అలాంటి ఒక చీడ పురుగుగానే కనిపిస్తున్నాడు జర్నలిస్ట్ సాయి అన్నటువంటి అభిప్రాయాలు కూడా ప్రజాస్వామ్యవాదుల నుంచి అయితే ఈ రోజున ఆ వీడియో చూసిన తర్వాత వ్యక్తమవుతా ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏంటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.